పశ్చిమగోదావరి జిల్లా ఆకివీడు పట్టణంలో కోట్ల రూపాయలతో నిర్మించిన నూతన ప్రభుత్వ ఆసుపత్రి భవనం నిరుపయోగంగా మారింది. అసాంఘిక కార్యకలాపాలకు అడ్డగా మారింది. భవన నిర్మాణాన్ని చేపట్టిన కాంట్రాక్టర్ పనులు మధ్యలోనే ఆపేశారు. దీంతో ఆ భవనం వృధాగా పడింది. జిల్లాలోని ఆకివీడు పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రి భవనానికి గత ప్రభుత్వ హయాంలో శంకుస్థాపన చేశారు. గదుల పనులను కాంట్రాక్టర్ అసంపూర్ణంగా వదిలేశారు. దీంతో వైద్య సిబ్బంది పాత భవనంలోనే కొనసాగుతున్నారు. కేవలం 15 రోజుల్లోనే పూర్తి కావాల్సిన పనులు కూడా పూర్తి చేయకపోవడంతో సుమారు 7 నెలలుగా నిరుపయోగంగా మారింది. ఒరిజినల్ గా పనులు చేపట్టిన కాంట్రాక్టర్ సబ్ కాంట్రాక్టర్లకు పనులు అప్పచెప్పారు. అయితే పనులను మధ్యలోనే ఆపేశాడు సబ్ కాంట్రాక్టర్. దీంతో ప్రభుత్వ ఆసుపత్రి నూతన భవనం అసాంఘిక కార్యకలాపాలకు అడ్డగా మారిందని స్థానికులు ఆరోపించారు.
గత 7 నెలల క్రితమే పూర్తయింది, కానీ ఇప్పటి వరకు కూడా దీన్ని ప్రారంభించలేదు. కాంట్రాక్టర్లను అడిగితే వారు ఇంకా పనులు ఉన్నాయి కాబట్టి ఇంకా ప్రారంభించలేదని చెప్తున్నారు. మనం చూస్తున్నాం వెనకాల పగిలిపోయి ఉంది. మా వెనకాల ఉన్నటువంటి ఇటువంటి బీరు బాటిల్ని పట్టుకొని ఇక్కడ అసాంఘిక కార్యక్రమాలు చేస్తూ మద్యాన్ని సేవించి ఆ మత్తులో ఏం చేస్తున్నారో తెలియటం లేదు. ఈ రోజున ఆకివీడులో అన్ని హాస్పిటల్ కూడా కిటకిటలాడుతున్నాయి. దానికి గల కారణం ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ప్రభుత్వ ఆసుపత్రులు ఉన్నాయో అవి పనితీరు సరిగ్గా లేకపోవడం. ఇలాంటి పిహెచ్లు వైఎస్ఆర్ గవర్నమెంట్లో నిర్మించి ఈ రోజున ఈ ప్రభుత్వం వచ్చాక కూడా ఈ యొక్క ప్రారంభించకపోవడం చాలా దారుణం. ఈ యొక్క పిహెచ్ ఏదైతే లక్ష్యంతో నిర్మించారో వెంటనే దీన్ని పిహెచ్ని ప్రారంభించాలని లోకల్ ఎమ్మెల్యే గారిని, అదేవిధంగా అధికారులను మేము విజ్ఞప్తి చేస్తున్నాం. గత
ఆసుపత్రి భవనంలో మంచినీటి కోసం వినియోగించే మోటార్ చోరీకి గురైంది. కోట్లాది రూపాయల ప్రజాధనాన్ని వినియోగించిన ప్రభుత్వాలు పూర్తి స్థాయిలో నిర్మించకుండా అరకొర పనులు చేసి ఆపివేయడంతో ఉన్న భవనాన్ని ఉపయోగించుకోకపోవడంతో ప్రజాధనం వృధాగా మారింది. ఆసుపత్రికి ప్రహరీని నిర్మించాలని స్థానికులు కోరుతున్నారు. ఈ ప్రభుత్వాసుపత్రి వినియోగంలోకి వస్తే సుమారు 2000 మందికి వైద్యం అందుతుందంటున్నారు స్థానికులు.
ఘనంగా ఇక్కడ సమతానగర్ ఆకివీడు సమతానగర్ రోడ్లో సిద్ధాపురం రైల్వే గేట్ దగ్గర ఉన్నటువంటి సమతానగర్ రోడ్లో 7 నెలల కిందట ఎంతో ఘనంగా 1,10,00,000 ఎస్టిమేషన్తో కట్టినటువంటి ఒక ప్రభుత్వ ఆసుపత్రి భవనాన్ని ప్రారంభించారు. కానీ ఇప్పటి వరకు ఈ నూతన భవనాన్ని ప్రారంభించి పనులన్నీ పూర్తయిపోయి 7 నెలలు అయినా గడిచినా కానీ ఈ రోజుకి కూడా ప్రభుత్వ ఆసుపత్రి యొక్క పనులు ఇక్కడ నిర్వహణ మాత్రం ఏమీ కూడా పనులు ప్రారంభం కాలేదు. దయచేసి ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం, ఎంతో కోట్ల రూపాయలు విలువ చేసేటటువంటి ఈ భవనాన్ని ప్రారంభించి ఇక్కడ సేవలు ప్రారంభించకపోవడం వల్ల ప్రజలు చాలా తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. కాంట్రాక్టర్ గారు మిగిలినటువంటి పనులన్నీ కూడా పూర్తి చేసి ఈ యొక్క భవనాన్ని సంపూర్తి చేయాలని చెప్పి.
ఆసుపత్రి భవన నిర్మాణం జరుగుతున్న సమయంలోనే కాంట్రాక్టర్కు తమకు కావాల్సిన విధంగా సూచనలు చేశామని, అయితే అతను తాము సూచించిన విధంగా నిర్మించలేదని ఆసుపత్రిలో విధులు నిర్వహిస్తున్న వైద్యుడు తెలిపారు. కేవలం 15 రోజులు చేయాల్సిన పనులు పెండింగ్లో ఉన్నాయని, తొందరలోనే పూర్తయ్యేలా చూస్తామని స్థానిక నాయకులు తెలిపారని అన్నారు డాక్టర్.
2023 మార్చి 13న ఓపెన్ అయింది. కొంచెం లోపల మైనర్ వర్క్స్ ఉన్నాయి, కొన్ని ఎల్ఫామ్స్, ఒక ఫార్మసీ దగ్గర కొన్ని వాషింగ్స్ అవి కావాలని అడిగాము. వాళ్ళు కొంచెం కన్స్ట్రక్ట్ చేసిస్తానన్నారు. కొంచెం డిలే అయిన దానివల్ల మళ్ళీ లాస్ట్ మంత్ ఇక్కడ టీడీపీ ఇన్ఛార్జ్ మడుగుల వరప్రసాద్ గారితో మాట్లాడితే అక్టోబర్ మంత్లో మొత్తం క్లియర్ చేసేసి అక్టోబర్ మంత్కి హ్యాండ్ ఓవర్ ఇస్తానన్నారండి వాళ్ళు. మాకు ఎస్టిమేషన్ అనేది ఎంత ఉంటుందో తెలియదు, బట్ వాళ్ళు 10 to 15 days work ఉంటుందండి, అంతే, అంతకన్నా ఎక్కువ ఉండదు.
కాంట్రాక్టర్కు ప్రభుత్వం సూచించిన విధంగా భవనాన్ని నిర్మించకపోవడంతో నిరుపయోగంగా మారడానికి ప్రధాన కారణమైంది. వెంటనే పనులు పూర్తి చేసి ప్రభుత్వ ఆసుపత్రి గ్రామ ప్రజలకు ఉపయోగకరంగా మారేలా చర్యలు తీసుకోవాలి. ఆ దిశగా కొత్త ప్రభుత్వం అడుగులు వేయాలని ఆశిద్దాం.